హలో అండి, అందరికీ నమస్తే. mutton curry ఒక్కసారి ఈ విధంగా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఏమీ వాడకుండా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఎక్కువ గ్రేవీ లేకుండా కొంచెం గ్రేవీ చిక్కగా వచ్చేలా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ మటన్ని తీసుకున్నాను. మటన్ని మీడియం సైజ్ ముక్కల్లా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. శుభ్రంగా దీన్ని కడిగి వాటర్ ఏమీ లేకుండా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక అందులో సాజీరా, లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క వేసి వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో త్రీ స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో mutton వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు అంతా mutton ముక్కలకి కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి కూర మొత్తం మళ్ళీ కలిపేసుకుని వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత కారపొడి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ కారపొడి వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీ కారాన్ని బట్టి మీరు కారం వేసుకొని ఇప్పుడే కర్రీకి సరిపోను ఉడకడానికి వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మరొక పది పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత కూర మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలితే కూర రెడీ అయిపోయినట్టే. చివరగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, mutton కూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.